అనంతపురం జిల్లా Penukonda వద్ద YCP నేతలు ఆందోళనకు దిగారు. ప్రైవేటీకరణ చేస్తే ఖచ్చితంగా ఊరుకోమని YCP నేతలు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో వాళ్ళు ర్యాలీలు, ధర్నాలు చేస్తున్నారు.
Savitha Savitha Satyaprakash health minister Satyaprakash.
C M Pawan Kalyan, Nara Lokesh, Savithamma, C M Telugu Desam ప్రభుత్వం.
ప్రైవేటీకరణ వద్దు. Savitha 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 Satyaprakash health minister Satyaprakash.
C M Pawan Kalyan, Nara Lokesh.
Partnership లో ఉంది. వాడు వచ్చి రోజు నేను అడుగుతారు, అమ్మా ఏదో ఒక రకంగా న్యాయం చేయండి. అసలు వాళ్ళకి రెంట్ ఇవ్వలేదు, లీజుకు ఇవ్వలేదు. నీది ఒక నీతి న్యాయం గురించి నువ్వు మాట్లాడతావా సవిత? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ మహిళలందరూ కూడా గంజాయికి తాగుడికి బానిసైనారంటన్నా. ఆమె చెప్పేది డీబీటీ పథకాలన్నీ కూడా మహిళలందరూ గంజాయికి తాగుడికి బానిసైనారంట. అంటే నువ్వు ఎంతమంది మహిళలకు అన్యాయం చేసావని విత్ ప్రూఫ్ బయటికి పెడితే నువ్వు ఎందుకున్నావు ఇక్కడ ఎమ్మెల్యే? కానీ ప్రజల్ని చీకొట్టే పరిస్థితిలో ఉన్నారు.